భారతదేశాన్ని మాటి మాటికి హెచ్చరిస్తున్న అమెరికా చైనా విషయం వచ్చేటప్పటికి నోరు తెరవట్లేదు. ఎందుకు? భయపడా? శక్తి చాలక? కొంతవరకు ప్రపంచంలో అమెరికా ఎవరికైనా భయపడుతుందంటే కేవలం చైనాకే భయపడుతుంది. ముఖ్యంగా ఇది సైనిక పరంగా అయితే ఆర్థిక పరమైన లావాదేవీలు ఏమొస్తాయంటే, రేర్ మెటల్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా చైనాలోనే పుష్కలంగా దొరుకుతున్నాయి ఇంతవరకు. వారు కనుక ఆ రేర్ మెటల్స్ని వీళ్ళకి పంపించపోతే వీళ్ళ ర్యాకెట్లు ఎగరవు. అదేవిధంగా వీరు అనేకమైన టెక్నికల్ వస్తువులన్నీ కూడా ఆ రేర్ మెటీరియల్ ద్వారానే పనిచేస్తాయి. మరి అందుకోసమే ట్రంప్ నోరు మూసుకొని ఇది కేవలం ప్రతి నెల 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 పొడిస్తూ సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఇలాగే లాగిస్తాడు. ఎందుకంటే క్రిస్మస్కి కావాల్సిన బట్టలన్నీ కూడా సెప్టెంబర్లో వాళ్ళు ఆర్డర్ పెడతారు చైనాకి. ఆ ఆర్డర్ పెట్టడం కానీ ఆ యొక్క వస్తువులు దిగుమతి చేయడానికి కానీ అడ్డు వస్తే ప్రజలు ఇతని ముఖం మీద తూ అని ఉమ్మేస్తారు. ఎందుకంటే ఆ దేశంలో ఉన్న ఒకే ఒక పండుగ క్రిస్మస్. మరి ఎవరికి ఉండే లాజిక్లు ఎవరికి ఉండే సాజిక్లు అలా ఉంటూనే ఉంటాయి. అందుకోసం నోరు మూసి కూర్చున్నాడు ట్రంప్. మరి భారతదేశం మీద మాత్రం ఒంటి కాలు మీద లేస్తున్నాడు. మాయగాడండి బాబు ఈ ట్రంప్.